రవిబాబు గారు
Thank you chairman sir. ముందుగా 3
ఇంకా అది వద్దులేండి, అయిపోయింది కదా, ఇంక వద్దులేండి, కంటిన్యూ, ఇంక వద్దులే, బాగాలేదు, ఇంకా అత్మన వద్దు,
సంవత్సరాల మీ పదవీ కాలాన్ని సక్సెస్ఫుల్గా, గౌరవప్రదంగా, సభను హుందాగా నడిపినందుకు మీకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా అధ్యక్ష.
అయిపోయింది కదా, వద్దు. దాన్ని
అధ్యక్ష, ఇది చాలా సెన్సిటివ్ విషయం అధ్యక్ష. ఎందుకంటే చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా వివరంగా చెప్పారు. మళ్ళీ ఆ వివరాల్లోకి నేను పోదలుచుకోలేదు. గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను నేను. గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలు ఇవి చాలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అధ్యక్ష. దాదాపు 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయుల్ని వాళ్ళ కాంట్రాక్ట్ బేస్లో కన్వర్ట్ చేయమని కోరుతున్నారు అధ్యక్ష. 15 సంవత్సరాల నుంచి 10,000 రూపాయల జీతాలతో పనిచేసే టీచర్స్ ఈ రాష్ట్రంలో ఎక్కడా లేరు అధ్యక్ష. దాదాపు 2,500 మంది దీనిలో పనిచేస్తున్నారు అధ్యక్ష. రెసిడెన్షియల్ స్కూల్స్లో కానివ్వండి, గురుకులాల్లో కానివ్వండి, అందరూ కూడా ఇవాళ చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. దాదాపు 15-16 సంవత్సరాల నుంచి రిక్రూట్ అయిన వాళ్ళు ఈ రోజు కూడా 10,000 రూపాయల జీతంతో పనిచేస్తారంటే నేను అందుకనే మళ్ళీ ఆ వివరాల్లోకి వెళ్ళదలుచుకోలేదు.
చెప్పారు, అవన్నీ చెప్పారు, చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారు. మనకేం కావాలో చెప్పండి, వాళ్ళకి ఏ రకమైన మేలు కావాలి, ప్రభుత్వం ఏం చేయాలి, అంతే. ఇంకా వివరాలు వద్దు, వివరాలన్నీ చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారు.
అదే ప్రధానంగా అధ్యక్ష, ప్రధానంగా రెండు మూడు ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష
ఉండండి చిరంజీవి గారు, వాళ్ళు చేయలేదు మీరు చేయండి, వాళ్ళు చేయలేదు మీరు చేయండి.
అధ్యక్ష అధ్యక్ష
చంద్రశేఖర్ గారు కూర్చోండి, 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 మీరు మాట్లాడండి.
అధ్యక్ష, ఇది వివాదాలకి Chiranjeevi గారు, ఇది వివాదాల్లోకి వెళ్ళే విషయాలు కాదు.
Please please master master please please
ఇది వివాదాల్లోకి వెళ్ళే విషయాలు కాదు చిరంజీవి గారు.
వదిలేండి. ఇప్పుడు వాళ్ళు చేయకపోతే కరెక్టే మంత్రి గారు. ఆహా, ఇప్పుడు
ఇది అధ్యక్ష
సమస్య అమ్మమ్మ మంత్రి గారు, మంత్రి గారు, ఈ సమస్య ఎప్పటిది కాదు, ఈ సమస్య ఎప్పటిది కాదు. ప్లీజ్ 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 కూర్చోండి,
అధ్యక్ష
కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు, మీరు సూటిగా ఏం అడగాలనుకున్నారు? అమ్మా కూర్చోండి, అమ్మా కల్పలత గారు కూర్చోండి, కూర్చోండి.
అమ్మా కూర్చోండి, చంద్రశేఖర్ గారు కూర్చోండి ఒకసారి.
రామచంద్రారెడ్డి గారు కూర్చోండి.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ చిరంజీవి గారు కూర్చోండి. చిరంజీవి గారు కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చోమ్మా.
Please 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 Sriram, please please మాట్లాడుతున్నాను, కూర్చోండి కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి. రవిబాబు గారు, మీరు సూటిగా మీ ప్రశ్న, మీ క్లారిఫికేషన్ ఏంటారు?
అధ్యక్ష, ఇది దయచేసి మిత్రులు కూడా నేను కోరుతున్నాను, దయచేసి ఇది వివాదాల్లోకి వెళ్ళే విషయం ఏమాత్రం కాదు అధ్యక్ష. 15-20 సంవత్సరాల నుంచి గురుకులాల్లో పనిచేసే గిరిజన ఉద్యోగస్తులు 10,000 రూపాయల జీతానికి పనిచేస్తున్నారంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అర్థం చేసుకోవాలి అధ్యక్ష. గత ప్రభుత్వంలో దీని మీద చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఫైనాన్స్ వాళ్ళు కొన్ని ఆటంకాలు పెట్టడం వల్ల జరిగింది. డిఎస్సిలో కూడా వీళ్ళకి మినహాయింపు ఇవ్వాలని కూడా ప్రతిపాదన జరిగింది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
అదే చెప్తాను సార్, ప్రతిపాదన జరిగింది అధ్యక్ష. దానివల్ల సుదీర్ఘమైనటువంటి ఫైల్ కూడా రన్ అయింది.
మీరు ఆన్సర్ అక్కర్లా, వాళ్ళు అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పక్కర్లా.
సరే,
ఈ ప్రభుత్వం ఏం చేయాలి ఏంటో చెప్పండి.
వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి చూస్తున్నారు అధ్యక్ష. మేము ఇవాళ స్ట్రైట్గా ఒకటే అధ్యక్ష, వాళ్ళకి అవుట్ సోర్సింగ్ మొత్తాన్ని కాంట్రాక్ట్ బేస్కి తీసుకొస్తారా లేదా, రెండు డిఎస్సి నుంచి మినహాయింపిస్తారా లేదా, అది ఈ రెండు క్వశ్చన్లకి సమాధానం చెప్పాలి అధ్యక్ష.
మీరు అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పక్కర్లా. మార్చి.